స్పష్టంగా చూపించారు భయ్యా. అంటే రియల్ స్టోరీనే ఒక కథలా తీసుకొని డైరెక్షన్ మలిచిన విధానం కానీ, ఒక రూమ్ లో అంటే ఒకే ఇంట్లో తీసిన విధానం కానీ చాలా అద్భుతంగా భయ్యా. నటులు రవికృష్ణ కానీ సమీర్ కానీ వీళ్ళందరూ బాగా అద్భుతంగా చేశారు భయ్యా.
చాలా బాగుంది, చాలా బాగుంది.
చాలా అంటే చాలా బాగుంది భయ్యా. ప్రతి బర్త్డే బాయ్ కానీ, ప్రతి యూత్ అంటే ప్రతి ఒక్క యూత్ కానీ, తల్లిదండ్రులు కానీ, ఎమోషన్స్ కానీ అన్ని అద్భుతంగా ఉన్నాయి భయ్యా. ప్రతి ఒక్కరు
హీరో ఎలా చేశారు బ్రో?
హీరో రవికృష్ణ యాక్టింగ్ వేరే లెవెల్ భయ్యా. హీరో మొత్తం అసలు ట్విస్ట్ ఏంటంటే హీరోనే చంపుతారు భయ్యా.
ఎలా అనిపించింది సినిమా?
అన్న ఇప్పుడే చూశాను the birthday boy. నిజంగా ఒక మంచి సినిమా తీసుకొచ్చారన్న. అసలు అబ్రోడ్ వెళ్ళిన కుర్రోళ్ళు అయితే చాలా చాలా ఇబ్బందులు పడ్డారు, కానీ వాళ్ళు చేసిన అల్లరి కానీ బర్త్డేలో జరిగే చాలా సంఘటనలు ఈ సినిమాకి చాలా బెస్ట్ ఎగ్జాంపుల్స్ అనమాట. సో డైరెక్టర్ గారు విస్కీ గారు మంచి కాన్సెప్ట్ తో వచ్చారు. ఒక ఫ్యామిలీ డ్రామా అన్నమాట. అందరూ కలిసి చూడాల్సిన సినిమా అన్నమాట. చాలా చాలా మంచిగా ఉంది. అలాగే రాజీవ్ కనకాల గాని రవి గారి క్యారెక్టర్ గాని చాలా బాగుంటుంది అన్న. ఎమోషన్స్ తో పాటు చాలా అనమాట.
ఇక్కడ పిల్లల్ని వాళ్ళు చెప్పేవాళ్ళని.
ప్రొడ్యూసర్ భరత్ గారు ఒక మంచి స్టోరీని మనకు తీసుకొచ్చారు. సార్ మీరైతే ఒక మంచి సినిమా తీసుకొచ్చారు, ఒక మంచి హిట్.
అన్న the birthday boy ఇలాంటి సినిమా కోసం కదా మేము వెయిట్ చేసింది. అసలు ప్రతి ఒక్కరు అంటే అబ్రాడ్కి వెళ్ళే ప్రతి ఒక్క ఎన్ఆర్ఐ చూడాల్సిన సినిమా అన్న. అంటే ఇంత మంచి కంటెంట్ తో అసలు మన తెలుగులో ఎలాంటి సినిమా రాలేదన్న. ఇలాంటి సినిమా చాలా కొత్తగా అనిపించింది. అండ్ మెయిన్ అన్న, ఇప్పుడు బర్త్డే జరుపుకునేటప్పుడు మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటే బర్త్డేస్ వల్ల ఎన్ని ఎన్ని కుటుంబాలు ఏమేమి లాస్ అవుతున్నాయి అంటే దాని గురించి చాలా బాగా చూపించారు అన్న. చాలా అంటే చాలా బాగుంది. అండ్ తల్లిదండ్రులు కావచ్చు, వాళ్ళ ఎమోషన్స్ కావచ్చు, ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవుతుంది అన్న. అంటే నెక్స్ట్ లెవెల్ అనిపించింది నాకు చూస్తున్నంత మాత్రం. అండ్ మన ప్రొడ్యూసర్ గారు, ప్రొడ్యూసర్ కి మాత్రం డబ్బులే డబ్బులు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రొడక్షన్ వాల్యూస్ కావచ్చు, అసలు వాళ్ళు తీసిన విధానం కావచ్చు, నెక్స్ట్ లెవెల్ నెక్స్ట్ లెవెల్ అని చెప్పుకోవచ్చు. సో ఒకటే చెప్తున్నా అన్న, డైరెక్షన్ పరంగా అండ్ యాక్టింగ్ పరంగా ప్రతి ఒక్కరు చేసేసారన్న. అండ్ మన
అండ్ ఇప్పుడే బర్త్డే బాయ్ మూవీ చూసాము. నిజంగా చాలా అంటే చాలా బాగా తీశారు. విస్కీ గారి డైరెక్షన్ లో ఇది రియల్ స్టోరీ అంట. నిజంగా అక్కడ ప్రతి ఒక్కరు తప్పకుండా ఈ మూవీ చూడాలి. నిజంగా బయటకు వెళ్ళిన తర్వాత అక్కడ ఎలా చాలా మంది చనిపోయి బయటకు వస్తున్నారు ఇండియా వాళ్ళు, ఎలా చనిపోయారు ఏంటి చాలా మిస్టరీగా మారిపోతుంది. అది ఇంతవరకు ఎవరికి బయటకు రావట్లేదు. కొత్త వాళ్ళు ఫ్రెండ్స్ రోల్ చేసిన ప్రతి ఒక్కరు కొత్త వాళ్ళు అయినా సరే చాలా అంటే చాలా బాగా యాక్ట్ చేశారు. దాంట్లో ఇన్వాల్వ్ అయిపోయారు క్యారెక్టర్ లో. రాజు కనకాల గారు, ప్రమోదిని గారు ఎంట్రీ ఇచ్చిన తర్వాత లాస్ట్ 20 మినిట్స్ అయితే పీక్స్ మూవీ మాత్రం. రవి గారు అయితే యాక్టింగ్ ఈ మధ్య రవి గారి సెలక్షన్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది మూవీ. మూవీ నిజంగా చాలా అంటే చాలా బాగుంది. ప్రతి ఒక్కరు థియేటర్ వచ్చి తప్పకుండా చూడండి. రియల్ స్టోరీ, అందరికీ తెలియాల్సిన movie. Thank you.
Birthday boys cinema చూసానండి. సినిమాలో ఏంటి ఏముందంటే ఈ మధ్యలో జరిగే అంటే బర్త్డేస్ అవి జరుగుతున్నాయి కదా, సో అక్కడ వాళ్ళు కేక్ కటింగ్ ఆ స్ప్రేలు కొట్టడం కానీ, ఆ ఉత్సాహంలో ఆనందంలో ఏం జరుగుతుంది అనేది అవతల గురించి ఆలోచించకుండా చాలా మంది జరుగుతుంది. సో ఈ సినిమాలో ఒక మంచి కంటెంట్ తీసుకొని ఆ సినిమాలో ఏముందంటే ఒక మంచి మెసేజ్ ఉందన్నమాట. యూత్ అందరూ కూడా చూస్తే కనుక ఈ సినిమాలోకి మనం కూడా రేపొద్దున ఎవరు బర్త్డే జరిగినప్పుడు కూడా మనం తగు జాగ్రత్తలు తీసుకోవాలి అనేది ఒక లైన్. అంటే ఇది కల్పిత పాత్రలు కాదు, నిజంగా జరిగింది, యుఎస్ లో జరిగింది.
బ్రో
సో ఆ క్యారెక్టర్ నేమ్స్ అవి మార్చి మనకి సినిమా రూపంలో ఒక రూమ్ లో ఇలాంటి సినిమా కూడా తీయచ్చు అని డైరెక్టర్ గారు ప్రూవ్ చేసుకున్నారు.
విరాట్
నిజంగా అంటే ఎక్కడ లాగ్ లేకుండా ఇంటర్వెల్ దగ్గర నుంచి ఒక సస్పెన్స్ క్రియేట్ చేశాడు. నిజంగా చెప్పాలంటే చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఎవరు విలను ఎవరు హీరో, ఎవరు విలను ఎవరు హీరో అనేది అసలు మనకు లాస్ట్ దాకా కూడా మనకు అర్థం కాదనమాట. సో ఆ జానర్ బాగుంది చెప్పాలంటే, దానికి తగ్గట్టుగా బీజిఎం అయితే మాత్రం ఆ సస్పెన్స్ కరెక్ట్ గా సింక్ అయ్యేటట్టు చేశాడు. సినిమాకి ఎక్కడ సోదు లేకుండా ఉన్న బడ్జెట్ లో, అంటే చాలా మంది బీభత్సమైన కోట్లు పెట్టేసి చేస్తారు. సో ఈ సినిమాకి పిండి కొద్ది రొట్టె అనమాట. ఆ ఉన్న క్వాలిటీ, ఆ ఉన్న బడ్జెట్ లో ఇంత మంచి సినిమా ఇవ్వడం నిజంగా చాలా గ్రేట్ అనేది నేను చెప్తాను. ఎందుకంటే చిన్న చిన్న డైరెక్టర్లకి ఇది ఒక ఎగ్జాంపుల్ అనమాట. ఇది ఒక ఈ సినిమా చూసి చాలా మంది డైరెక్షన్ చేసి ముందుకు రావచ్చు, వాళ్ళకున్న స్టోరీలు బట్టి కూడా ఈ సినిమా ఒక నిజంగా చిన్న సినిమాలకి ఇది ఒక నిదర్శనం అనమాట. సో ఓవరాల్ గా నలుగురు ఫ్రెండ్స్ క్యారెక్టర్లు మాత్రం వాళ్ళ యాక్టింగ్ అయితే మాత్రం ఎవరి కాళ్ళు వాళ్ళ క్యారెక్టర్లు నిజంగా చాలా బాగా చేశారని అనుకోవాలి. అందులో హీరో ఎవరు విలన్ ఎవరైనా మీరు సినిమా చూస్తే అర్థమవుతుంది. Thank you.
And ఇప్పుడే బర్త్డే బాయ్ సినిమా చూసాము. సినిమా అయితే చాలా బాగుంది. ఇన్ని రోజులు చూసిన సినిమాకి ఈ సినిమాకి చాలా డిఫరెన్స్ ఉంది. ఇది కొత్తగా ఒక డిఫరెంట్ స్టైల్లో తీశారు డైరెక్టర్ గారు, చాలా బాగా తీశారు. ఒక 2 గంటల సినిమా ఒక రూమ్ లో తీసారంటే చాలా బాగా తీశారండి. ఇది రవికృష్ణ గారి యాక్టింగ్ అయితే చాలా బాగుంది. రాజు కనకాల క్యారెక్టర్ అయితే ఇంకా కొంచెమే ఉన్నారు, అది కూడా చాలా బాగా తీశారు. ఇందులో అబ్రాడ్ వెళ్ళే ప్రతి ఒక్కరు ఈ మూవీ చూడాలండి. ఈ సినిమాలో చాలా చాలా ట్విస్ట్లు ఉన్నాయి. చివరి 20 నిమిషాల ట్విస్ట్ అయితే చాలా బాగుంది. కొత్తగా చాలా బాగా తీశారు సినిమా అయితే. ఇది అందరూ ఎన్ఆర్ఐ పేరెంట్స్ మొత్తం ఈ సినిమా చూడాలి. తల్లిదండ్రులకు చాలా ఉపయోగపడుతుంది ఈ సినిమా. బర్త్డేలు చేసుకున్న వాళ్ళకి ఒక మెసేజ్ అండి ఈ సినిమా. సినిమా ఖచ్చితంగా థియేటర్కి వచ్చి చూడండి. సినిమా అయితే చాలా బాగుంది.
ఫ్రెండ్స్, ఒక మంచి సినిమా చూసిన, అదేంటంటే బర్త్డే బాయ్ అనమాట. బర్త్డే బాయ్ అనే సినిమా నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. అంటే ఫస్ట్ హాఫ్ సినిమా చూసినంత వరకు చాలా అంటే చాలా బాగా అనిపించింది.
పిల్లన్న ఇంకెవరన్నా ఉంటే
మళ్ళీ సెకండ్ హాఫ్ వచ్చేసరికి వేరే లెవెల్ ఉంది.
మాకు వేరే సినిమా ఉంది, పిల్లి వేరే వాళ్ళు.
ఆ క్లైమాక్స్ లో ట్విస్ట్ ఏంటన్న, నిజంగా మామూలు ట్విస్ట్ కాదు. సినిమాలో ఎవరైనా ఇంటర్వెల్ లో ట్విస్ట్ పెడతాడు కానీ డైరెక్టర్ గారు ఏందో కొంచెం క్లైమాక్స్ లో ట్విస్ట్ పెట్టారు. నాకు చాలా అంటే చాలా బాగా అనిపించింది. అంటే అబ్రాడ్ కి వెళ్ళే ప్రతి ఒక్కరు పక్క ముందు ఈ సినిమా చూడండి. అంటే అక్కడ ఎలా ఉంటది, ఆ సిచ్యువేషన్స్ ఎలా ఉంటాయి, ఆ రూమ్ లో ఎలా ఉంటాయి, ఆ ఫ్రెండ్స్ ఎలా ఉంటారు అనేది చాలా అంటే చాలా కొత్తగా చూపించారు అనమాట. అంటే ఇది ఒరిజినల్ స్టోరీ అని చెప్పి లాస్ట్ లో తెలిసింది నాకు. నిజంగా అరే ఇలా కూడా జరుగుతుందా అని చెప్పి అలా అనిపించింది.
ఇప్పుడే చూసాను బర్త్డే బాయ్. నిజంగా కంటెంట్ సినిమాలు రెండు రేరుగా వస్తాయి.
ఇంకోటి బర్త్డే జరిగినప్పుడు, అంటే ఇప్పుడు జనరేషన్ లో బర్త్డే ఎలా ఉందంటే కేక్ కటింగ్లు, బర్త్డే బాంబ్స్, బీర్లు అవి ఇవి అని చెప్పి చాలా గోల గోలు ఉంటాయి.
ఆయన కూడా చాలా కంటెంట్ వచ్చారు. చాలా పాయింట్
సో ఆ గోల గోల అంతా ఎలా ఉంటది, ఆ సిచ్యువేషన్ ఎలా ఉండాలి అని చెప్పి చాలా అంటే చాలా బాగా చూపించారు అన్నమాట డైరెక్టర్ గారు.
బర్త్డే జరుపుకునేటప్పుడు ఏదో
నాకు చాలా బాగా నచ్చింది.
ఫ్రీ అయిపోతుంది.
అంటే మెయిన్ పర్ఫార్మెన్స్ అన్న, అంటే 5 మెంబర్స్ ఫ్రెండ్స్ పర్ఫార్మెన్స్ ఒక లెవెల్ చేస్తే, మన రవికృష్ణ అన్న ఇంకా రాజీవ్ కనకాల గారు వేరే లెవెల్.
చాలా
రవికృష్ణ అన్న అయితే స్టార్టింగ్ నుంచి వరకు మొత్తం నటనలోనే ఉన్నాడు. ఎండింగ్ లో రాజీవ్ కనకాల గారు అయితే నిజంగా బాగా కనెక్ట్ అవుతాం, ఫ్యామిలీ మొత్తం కనెక్ట్ అవుతాం ఈ సినిమాకి. సో నేను లాస్ట్ చెప్పేది ఏంటంటే ఈ బర్త్డే బాయ్ సినిమాని ఎలాంటి చూడాలంటే పిల్లలు, పెద్దోళ్ళు, పెళ్ళకాను, లవర్ను, లవలైన, బ్రేకప్ అయిన, ఆఖరికి ముసలోళ్ళు కూడా వెళ్ళి బర్త్డే బాయ్ సినిమా చూడండి థియేటర్లో, మీ అంతా బాగా నచ్చుతారు అన్న. Thank you.
ఆయన ఇప్పుడే బర్త్డే బాయ్ సినిమా చూశాను. సినిమా అయితే చాలా అంటే చాలా బాగుంది. ఒక ఫ్యామిలీతో కూర్చొని చూడాల్సిన సినిమా ఇది. అలాగే చాలా బాగుంది నచ్చింది. ఎందుకంటే ఫ్యామిలీతో చూడాలంటే ఒక ఫ్రెండ్స్ కోసం చూస్తే, ఒక ఫ్యామిలీ కోసం చూస్తే అర్థమవుతుంది స్టోరీ ఏంది అనేసి. సినిమా అయితే చాలా అంటే చాలా బాగుందన్న. ఒక డైరెక్టర్ గా దండం పెట్టాలి, చాలా బాగా తీసిన సినిమా అయితే నాకు నచ్చిందన్న. దీంట్లో యాక్టింగ్ చేసిన ప్రతి ఒక్కరు ఒక ఫైవ్ మెంబర్స్ ఫ్రెండ్స్ ఉంటారు, వాళ్ళ మళ్ళీ ఏం చేస్తారని చెప్తా. దీంట్లో నాకు నచ్చింది ఏమంటే మైండ్ రవికృష్ణ గారి యాక్టింగ్, మన రాజా కనకాల యాక్టింగ్ అన్న. సినిమా అయితే చాలా బాగుంది. ప్రొడక్షన్ వాల్యూ అయితే చాలా అంటే చాలా బాగుంది. ప్రొడక్షన్ వాల్యూ నాకు నచ్చింది. ప్రొడ్యూసర్ చాలా బాగా తీశారు.
అంతే.
ఇంకా చాలా ప్రొడ్యూసర్ సినిమాలు తీయాలని కోరుకుంటున్నాను. అయితే సినిమా చాలా బాగుంది. థియేటర్కి వచ్చి ప్రతి ఒక్కరు నేను కోరుకున్నాను, ఎందుకంటే చాలా బాగుంది అనుకుంటా. ఎక్స్పెక్ట్ చేసి ఇంకా చాలా సినిమాలు వస్తాయని అనుకున్నా. సినిమా అయితే ఓవరాల్ the birthday పైన ఒక ఎంటర్టైన్మెంట్ మామూలుగా కాదు. మన థ్రిల్లర్ సినిమా ఇది, ఒక డ్రామా థ్రిల్లర్ సినిమా. సినిమా అయితే నాన్ స్టాప్ 2 అవర్స్ సినిమా అయితే 2 అవర్స్ సినిమా చూస్తే మీకు అర్థమవుతుంది. సినిమా అయితే చాలా బాగుంది. ప్రతి ఒక్కరు థియేటర్కి వచ్చి చూడాలనుకుంటున్నాను. Thank you.
రావడం జరిగింది. చాలా బాగుంది సినిమా. చాలా సెకండ్ హాఫ్ అంటే ఫుల్ గ్రిప్పింగ్ గా ఒక నలుగురు ఫ్రెండ్స్ తో ఎలా ఉండాలో, ఎంత ఎంగేజింగ్ గా తీయచ్చు అంత బాగా తీశారు డైరెక్టర్ గారు. ఆ డైరెక్టర్ గారి పేరు కూడా విస్కీ అని చెప్పి కొత్తగా కొత్తదనంగా ప్రమోట్ చేసుకుంటూ చాలా బాగుంది. అసలు ప్రమోషన్ చూసుకుంటూ వచ్చాను, చాలా బాగుంది సినిమా. సెకండ్ హాఫ్ చాలా గ్రిప్పింగ్ గా ఉంది, ఇంట్రెస్టింగ్ గా జరిగింది.
అన్న బర్త్డే బాయ్ సినిమా చూసినామన్నా ఏముందన్న ఇచ్చి పడేసి డైరెక్టర్ గారు మాత్రం హ్యాట్సాప్ చెప్పాలి. సినిమా మాత్రం చాలా బాగుంది. అసలు సినిమా బోరింగ్ అనేది లేదు. కూర్చోబెట్టేసిన థియేటర్ లా ఒక 2.5 2 అవర్స్ సినిమా మాత్రం నీకు ఎక్కడ బోర్ లేదు, ఇచ్చి పడేసిండు. కాకపోతే బర్త్డే బాయ్ అంటే ఎలా పెట్టలేదు, ఎందుకంటే ఒక బర్త్డే ఒక పద్ధతిగా చేసుకోవాలి, ఒక సిస్టమేటిక్ చేసుకోవాలని రియల్ గా చూపించిన డైరెక్టర్ గారు. దీనికి ఒక మెసేజ్ సినిమా, నీకు ఎక్కడ బోర్ అనేది లేదు. అంటే డైరెక్షన్ తీసుకుంటే కూడా చాలా బాగుంది, స్క్రీన్ ప్లే కానీ అంటే సినిమా ఒక హౌస్ లో తీస్తాడన్న, అదొక మాత్రం టాలెంట్ మాత్రం చాలా డైరెక్టర్ హ్యాట్సాప్ చెప్పాలి. 2.5 అవర్స్ ఒకటే రూమ్ లో సినిమా తీయడం మామూలు మాట కాదు, ఇంకెక్కడ బోరింగ్ ఉంటుంది. ఇలా రాజు కనకాల యాక్టింగ్ కానీ తల్లి సెంటిమెంట్ కానీ చాలా బాగుంది. ఇది యూత్ కి స్టూడెంట్స్ కి కనెక్ట్ అయ్యే సినిమా, ఇది మాత్రం మిస్ కావద్దు, చూడాలి అందరూ. ఇప్పుడున్న జనరేషన్ కి అసలు బర్త్డేలు ఎలా చేసుకుంటారో ఈ సినిమా చూడండి. ఇట్లా చేసుకోవద్దు, ఒక పద్ధతిగా చేసుకొని మందులు పోసుకోవడం, మీద పోసుకోవడం, గుమ్మరించుకోవడం, కొట్లాడుకోవడం ఇలాంటివి బర్త్డేలు కాదు. కేక్ కోసినామా, నోట్లో పెట్టినామా, ఒక శాల్వా కప్పినామా, ఒక సంతోషంకి అంతా ఉండాలి. కానీ మరి ఓవర్ గా మాత్రం చేయొద్దు బర్త్డేలు. అది ఓవర్ లో కూడా ఏదైనా జరిగిపోవచ్చు. అలా జరగకుండా తీసిన సినిమా ఇది మాత్రం మెసేజ్ సినిమా, యూత్ కి కనెక్ట్ అయ్యే సినిమా, చాలా బాగుంది. చూడండి, అందరు చూడండి. ఈ ఫ్రైడే చిన్న సినిమా అయినా మంచి సినిమా స్థాయికి వెళ్ళాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా.
హాయ్ బ్రో, ఇప్పుడే విస్కీ డైరెక్టర్ చేసిన సినిమా తీసి వచ్చాను. The birthday boy cinema అయితే చాలా ఎక్సైటింగ్ గా ఉంది. మీరు తప్పకుండా థియేటర్లో చూడండి.
టైం లేదు, పోవాలి.
ట్విస్ట్ చాలా వచ్చినాయి. అది థియేటర్లోకి వస్తే మీరు ఎక్స్పీరియన్స్ చేయగలరు. సో మీరందరూ థియేటర్కి వచ్చి తప్పకుండా చూడండి. దీంట్లో బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయితే మెయిన్ అదే బ్రో. బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయితే చంపేసింది, టెన్షన్ పుట్టించేసింది.
మనం పోవాలి తొందరగా.
అలా కొట్టేశారు మ్యూజిక్ డైరెక్టర్ కానీ. డిఓపి అద్దరు కొట్టిన ప్రతి ఫ్రేమ్ కూడా ఇంకా మెయిన్ ఎడిటింగ్ కాబట్టి ఇంకా మొత్తం
తినద్దా? తినద్దా? తినాలి. గుడ్డు తినాలి, నేను తినాలన్న, నేను తినాలన్నా.
చాలా బాగుంది.